హాయ్ హలో అండి. మా గార్డెన్లోని బీరకాయలు, దొండకాయలు, వంకాయలు హార్వెస్ట్కి వచ్చేసాయండి. చూడండి బీరకాయలు ఎంత బాగున్నాయో. మేము మా కిచెన్ వేస్ట్తోనూ గేదెల ఎరువుతోనూ చేసుకునేవండి. కొంచెం కష్టపడితే మంచిగా హెల్తీ ఫుడ్ తినొచ్చు, ఆరోగ్యానికి మంచిది, ఎక్సర్సైజ్గా ఉంటుంది. ఈవినింగ్ టైంలో మంచిగా ఉంటుందండి. చూడండి ఎన్ని ఎన్ని బీరకాయలు ఉన్నాయో. 2 కేజీల పైనే వచ్చాయి బీరకాయలు. హార్వెస్ట్కి వచ్చేసాయి, అవి కట్ చేసుకుంటున్నాము. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఏమీ మందులు వేయకుండా పండించినాయి కదా, చాలా బాగున్నాయి. చూడండి ఎంత బాగున్నాయో వంకాయలండి. ఇది ఎప్పుడో వేసిన వంగ చెట్టు, కానీ కాయలు వస్తూ ఉన్నాయని మేము ఏం చేయలేదు. బాగా చెట్టు నిండా పూత ఉంది. చూడండి చాలా పూత ఉంది. కొమ్మ కొమ్మకు వచ్చేసినాయి. చూడండి చాలా కాయలు ఉన్నాయి.
బండి.
బుట్ట కూడా నిండిపోయి కింద కింద పెట్టారు. కరివేపాకు అండి. కరివేపాకు పొడి చేసుకుందామని కరివేపాకు అది తలకాయల వాటికి కొంచెం కొమ్మలు ఇది చేస్తే ఎగురు వస్తుంది కదా. దొండకాయలండి. ఇది కొమ్మ కొమ్మకి చాలా బలంగా వచ్చాయండి. కాయలు కూడా చాలా లావుగా బలంగా వచ్చాయి. కొంచెం కష్టపడితే చాలండి, మంచిగా హెల్తీ ఫుడ్ తినొచ్చు, ఆర్గానిక్ ఫుడ్. సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి. చాలా లావుగా కూడా బలంగా ఉన్నాయండి. చూడండి ఎంత లావుగా ఉన్నాయో. అన్ని చోట్లకి ఒక్కొక్క కొమ్మ కొమ్మకి ఉన్నాయండి. చూడండి బెండకాయలు కొన్నే వచ్చాయి. బీరకాయలు, వంకాయలు దానిలో రకాలు ఉన్నాయండి, వైట్వి.